TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి మండల అదృశ్యాదృశ్య రహిత విజ్ఞాన సింధూరాధరాంగిత ఉమా శైలేంద్ర.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆరవ రోజు శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నేపథ్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆలయం వద్ద ఆర్యవైశ్య మహిళలు శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేపట్టారు. భక్తులు 1000 సార్లు ఆలపించిన పారాయణంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. కోనసీమ వ్యాప్తంగా సుమారు 350 మంది మహిళలు ఈ పారాయణంలో పాల్గొన్నారు. పారాయణం అనంతరం కమిటీ సభ్యులు భక్తులకు ఆలయం వద్ద ప్రసాద వితరణ చేపట్టారు. ఈ పారాయణం కార్యక్రమానికి నంబూరి సత్యనారాయణమూర్తి, కొమ్మూరి ప్రసాద్, అప్పన వీరన్న, నూలు శ్రీనివాసు, వరద సూరిబాబు, సింగశెట్టి కుమార్, నంబూరి రామాసుందరి, కొమ్మూరి సుధారాణి, అప్పన సువర్ణ, నూలు వరలక్ష్మి, ఎండూరి శ్రీనివాస కుమారి, ఎండూరి సీతా మహాలక్ష్మి తదితరులు తమ సేవలను అందించారు.
సర్వశక్తిమయీ సర్వమంగళా ప్రశమని సర్వమృత్యునివారిణి సమన్విత యద్యన్నాసక్త హృదయ కాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచపదామతిర్వేద శృతి స్మృతిరలుత్తమా అర్జునయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తి మత్కల్పలతికా పశుపాస విమోచని సముద్రాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమారాధన చంద్రిక తరుణీ తాపసారాజ్య తనుమజ్జా తమోపహ చిదేసత్పదవ్యాధ చిదేకరసరూపిణి స్వాత్మానంద విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్ష రూపా పశ్యంతి పరదేవత మధ్యమావరణామల్యాది విరావృత రక్తవర్ణా మాయా రాజీవలోచన రంజనీ రమణీ రస్య కరీ రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణీ జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంతా కాదాంబరి ప్రియ వరదా వామనయన వారుణి మహవిహ్వల విశ్వాధిక వేద వేద్య విద్యాచల నివాసిని.
జై వాసవి. నా పేరు నంబూరు సత్యనారాయణమూర్తి అండి. వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ప్రెసిడెంట్ అండి. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి శ్రీ లలిత త్రిపుర సుందరిదేవి ఆకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారండి.
జై వాసవి. వాసవి కనికా పరమేశ్వరి ఆలయంలో ఈరోజు లలితా త్రిపుర సుందరి అలంకారం చేశారండి. దీని భాగంగా 1000 సార్లు లలితా సహస్ర పారాయణం చేయడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో జనాలు రావడం కూడా అయ్యింది. ఎంతో బాగా జరిగిందండి ఇది. దీనికి ఎర్రచీరలు కట్టుకొని అందరూ కూడా లలితా పారాయణం ఒక కంఠంగా చదివారండి. అలాగే ఈ Dasara నవరాత్రులకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారానికి ఒక్కొక్క విశేషం ఉన్నదండి. జనాలు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
జై వాసవి. శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆరో రోజు వాసవి అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా అలంకారం చేయించుకుని భక్తులకు దర్శనమిస్తున్నారండి. ఈరోజు లలితా త్రిపుర సుందరి కాబట్టి మా ఆలయంలో 1000 మందితో సహస్ర లలితా పారాయణ చాలా అద్భుతంగా జరిగిందండి. మహిళలందరూ కూడా ఎర్రని చీరలు ధరించి 300 మంది పైగా వచ్చి పారాయణాన్ని చదివారు. అందరూ కూడా పఠనం చేశారు చాలా భక్తి శ్రద్ధలో. అలంకరణ కూడా చాలా బాగుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని మా వైశ్య సంఘ ఉత్సవం కమిటీని కోరుతున్నాము. ఎక్కడెక్కడి నుంచో కూడా మహిళలు ఈరోజు తరలి వచ్చారు. వచ్చిన అందరికీ కూడా ప్రసాదం భోజనంగా పెట్టి పంపించడం జరుగుతుందండి. లక్కీ డిప్పులు కూడా ఇవ్వడం జరుగుతుంది అందరికీ కూడా. అలాగే నిన్న జరిగిన మహాలక్ష్మీదేవి అలంకారానికి కూడా చాలా మంచి స్పందన వచ్చిందండి. కోనసీమ వ్యాప్తంగా కూడా బస్సులు, ఆటోల్లోనూ, కారుల్లోనూ ఎంతో మంది వచ్చి చక్కని దర్శనం చేసుకుని ఇంత అద్భుతం ఎక్కడా చూడలేదు, చాలా బాగా చేశారు. ఈ రెండు జిల్లాల్లో కూడా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడా లేని అలంకరణ మీ అమలాపురం వాసిగుళ్ళో చేస్తున్నారు. నిజంగా అద్భుతం. కార్యకర్తలందరికీ కూడా అభినందనలు అని చెప్పి ప్రతి ఒక్కరూ వెళ్ళారండి. ఇలాంటి మా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా జరగాలని, అందరూ వచ్చి మా వాసవి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎండూరు సీత, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ అధ్యక్షురాలు.
జై వాసవి. నా పేరు ఎర్రమిల్లి సత్యనారాయణమూర్తి, అడిషనల్ ట్రెజరర్, అమలాపురం ఆర్యవైశ్య సంఘం. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రముఖ పట్టణమైన కోనసీమలోనే ఎంతో పేరుగాంచిన అమలాపురం పట్టణం నందు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా ఈరోజు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు ఆరో రోజుని ఎంతోమంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా లలితా సహస్రపారాయణం, సామూహిక లలితా సహస్రపారాయణం 1000 సార్లు ఆర్యవైశ్య మహిళచే ఎన్నో వందల మంది ఇక్కడ పాల్గొని ఈరోజు ఈ యొక్క లలితా సహస్రపారాయణం చేసుకుని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి అందరూ వెళుతున్నారు. ఈ కార్యక్రమం మనకి దశమి నవరాత్రులు అన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని వారి యొక్క కృపకటాక్షములు తీసుకుని తీర్థప్రసాదం స్వీకరించుకుని కోరుచున్నాం.
ఈరోజు Dasara నవరాత్రుల్లో భాగంగా ఆరో రోజు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో కన్యకా పరమేశ్వర వారు దర్శనమిస్తున్నారు. ఈరోజు 1000 సార్లు లలితా పారాయణం చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా 300 పైగా మంది మహిళలు పాల్గొన్నారు. వాళ్ళందరికీ అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశారు కమిటీ వారు. ఇది చాలా బాగా జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.